లోక్ పాల్ వెర్సెస్ న్యాయమూర్తులు. ఉన్నత స్థాయిలోని అవినీతిని నిరోధించడానికే లోక్పాల్ని ఏర్పాటు చేశారు. అంటే ఉన్నత స్థాయిలో అవినీతిని నిరోధించడానికి లోక్పాల్ని ఏర్పాటు చేశారన్నమాట. అంటే సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తులపై వచ్చిన ఫిర్యాదులను పరిశీలించే అధికారం తమకు ఉందని లోక్ లోక్పాల్ అభిప్రాయపడింది అనమాట. అంటే సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తిని కూడా విచారించే అధికారం వీళ్ళకు ఉందని చెప్తున్నారు. దీంతో లోక్పాల్ అధికార పరిధి, న్యాయమూర్తులకు లభించే రక్షణ గురించి ప్రశ్నలు చర్చనీయాంశం అంటే. అంతేకాదు, న్యాయ వ్యవస్థ స్వతంత్రం మీద కూడా నీలిమేడలు ఏర్పడ్డాయని అనుకుంటున్నారు. అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవైన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు బీఆర్ గవాయి, సూర్యకాంత్, ఏఎస్ ఓకాలతో కూడిన ప్రత్యేక ధర్మాసనం లోక్పాల్ జారీ చేసిన ఎంక్వైరీ ఉత్తర్వుల మీద చర్చించడానికి ప్రత్యేకంగా సమావేశమైంది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఏఎం ఖన్విల్కర్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల లోక్పాల్ బెంచు హైకోర్టు న్యాయమూర్తి లోక్పాల్ లోకాయుక్త చట్టం పరిధిలోకి వస్తారని అభిప్రాయపడింది. అంటే ఏడుగురు న్యాయ సభ్యుల లోక్పాల్ బెంచు హైకోర్టు న్యాయమూర్తులు లోక్పాల్ లోకాయుక్త చట్టం రెండు వేల పదమూడు పరిధిలోకి వస్తారని అభిప్రాయపడింది. పార్లమెంట్ తయారు చేసిన చట్టం ద్వారా ఏర్పాటైన హైకోర్టులో న్యాయమూర్తులు కాబట్టి వారు ఈ చట్టం పరిధిలోకి వస్తారని లోక్పాల్ బెంచ్ అభిప్రాయపడింది. ఇది చాలా కలవరపెట్టే విషయం అని జస్టిస్ గవాయ్ విచారణ విచారణ సందర్భంగా మా వ్యాఖ్యానించారన్నమాట. అంతకు ముందు రోజు ఈ అంశాన్ని సుప్రీంకోర్టు తనకు తానుగా స్వీకరించి విచారణ చేపట్టింది. ప్రజాహితాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరగకుండా ఉంచడానికి సుప్రీంకోర్టు తన అధికారాన్ని వినియోగించుకుని ఈ విషయంలో జోక్యం చేసుకో చేసుకుంది. లోక్పాల్ జారీ చేసిన ఉత్తర్వులపై స్టే మంజూరు చేసింది. అంతేకాదు, లోక్పాల్ విచారణ చేపట్టిన హైకోర్టు న్యాయమూర్తుల పేర్లు బహిర్గతం చేయకూడదని కూడా ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి విచారణ చేపట్టే ముందు లోక్పాల్ పంతొమ్మిది తొంభై ఒకటిలోని న్యాయమూర్తి కె వీరాస్వామి కేసును కూడా ఉదాహరించింది. ఉన్నత న్యాయస్థానంలో న్యాయమూర్తిని పబ్లిక్ సర్వెంట్గా నిర్వచించడాన్ని మినహాయించలేరు. అందుకని హైకోర్టు న్యాయమూర్తుల మీద తాము విచారించిన విచారణ చేపట్టనామని లోక్పాల్ తన ఉత్తర్వుల్లో పేర్కొంది. పంతొమ్మిది తొంభై ఒకటి సంవత్సరంలో K Veeraswamy versus Union of India కేసులో ఐదుగురు న్యాయమూర్తులు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ప్రకారం న్యాయమూర్తులందరూ అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది ఎనభై ఎనిమిది ప్రకారం పబ్లిక్ సర్వెంట్లని పేర్కొంది. హైకోర్టు న్యాయమూర్తి లేదా ప్రధాన న్యాయమూర్తి లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై ఫిర్యాదు దాఖలైనప్పుడు కేసు నమోదు చేయడానికి ముందు భారత ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించాలని కూడా ఆ తీర్పులో పేర్కొన్నారు. ఇది అన్నమాట. న్యాయమూర్తులు అవసరం లేని ప్రాసిక్యూషన్ నుంచి అనవసర వేధింపుల నుండి రక్షించడానికి రాష్ట్రపతి భారత ప్రధాన న్యాయమూర్తిని కూడా సంప్రదించాలి. ప్రధాన న్యాయమూర్తి తన ముందు ఉంచిన అన్ని అంశాలను పరిగణలో తీసుకుని ఆ విషయంలో సంతృప్తి చెందిన తర్వాత సంబంధిత న్యాయమూర్తిపై ప్రాసిక్యూషన్ ప్రారంభించడానికి లేదా ఎఫ్ఐఆర్ని విడుదల చేయడానికి రాష్ట్రపతి తగు సలహా ఇవ్వాలి. ఈ తీర్పును ఆధారంగా చేసుకున్న సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి లోక్పాల్ ఖన్విల్కర్ నేతృత్వంలోని బెంచు న్యాయమూర్తులపై వచ్చిన ఫిర్యాదులను భారత ప్రధాన న్యాయమూర్తి పరిశీలనకు పంపింది. రెండు వేల పదమూడు చట్టంలోని సెక్షన్ ట్వంటీ బై ఫోర్ ప్రకారం ఫిర్యాదులు వచ్చి వర్తించడానికి ఫిర్యాదులు పెట్టు అంటే ఫిర్యాదులు పరిష్కరించడానికి అవసరమైన కాలపరిమితిని దృష్టిలో పెట్టుకుని కేసును నాలుగు వారాల పాటు కూడా వాయిదా వేశారు. హైకోర్టు న్యాయమూర్తి లోక్పాల్ అనుకున్నట్టు చట్టబద్ధమైన అధికారులు మాత్రమే కాదని వాళ్ళ రాజ్యాంగబద్ధమైన న్యాయమూర్తులని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ గవాయ్, జస్టిస్ ఏఎన్ ఓకా విచారణ సందర్భంగా అన్నారు. సుప్రీంకోర్టు వెలిబుచ్చిన ఆందోళనలో భారత పాలిటి సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, న్యాయవాది కపిల్ సిబల్ కూడా పాలుపంచుకున్నారు. లోక్పాల్ లోకాయుక్త చట్టం సెక్షన్ ఫోర్టీన్ పరిధిలోకి వస్తాయని లోక్పాల్ అభిప్రాయపడింది. కానీ దాని యోగ్యతను లోక్పాల్ ఇంకా పరిశీలించలేదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అయితే లోక్పాల్ అభిప్రాయం తప్పని సుప్రీంకోర్టు గట్టిగా చెప్పింది. రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వేల పద్నాలుగు వన్ లోక్పాల్ విస్మరించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఈ అధికారం ప్రకారం హైకోర్టుకు ఏర్పాటు చేస్తారు. ఈ అధికారం ప్రకారం హైకోర్టును ఏర్పాటు చేస్తారు. రాజ్యాంగం కొన్ని వ్యవస్థలను రక్షణ కల్పించింది. అందులో రాష్ట్రపతి, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ఎలక్షన్ కమిషన్లు కూడా వస్తారు. వీళ్ళే కాదు, హైకోర్టు న్యాయమూర్తులు కూడా వస్తారు. లోక్పాల్ అభిప్రాయం న్యాయ వ్యవస్థకు స్వతంత్రకు సవాల్గా విసురుతుందని, న్యాయ వ్యవస్థ స్వతంత్ర మీద నీలి నీళ్ళు కమ్ముకుంటాయని, ఈ జోక్యం వల్ల అత్యున్నత న్యాయ వ్యవస్థ బలహీనపడుతుంది. న్యాయ వ్యవస్థలో పరోక్ష జోక్యాలు ఒత్తిడి పెరిగిపోతాయి. ప్రేరేపిత ఆరోపణల నుంచి రక్షణ లేకుండా పోతుంది. అయితే వారి మీద ఎలాంటి విచారణ లేకపోతే జవాబుదారీతనం లేకుండా పోతుందని, హైకోర్టు న్యాయమూర్తులు వచ్చిన ఆరోపణలు విచారించడానికి తగు చర్యలు తీసుకోవడం సరైన యంత్రాంగం లేదు. దీనివల్ల అవినీతి అవినీతికి స్థానం దొరికేలా ఉంటుంది. సుప్రీంకోర్టు ఈ విషయాన్ని కూడా పరిగణన తీసుకుంది. ప్రస్తుతం ఉన్న విధానం మెరుగుపరచాల్సిన అవసరం ఉందని దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా భావించింది. ఇటీవల కాలంలో తమ పరిధిని మించి ఉత్తర్వులు, బెయిల్ షరతులు విధిస్తున్న హైకోర్టు న్యాయమూర్తులను చూస్తున్నాం. అదేవిధంగా కేసు విచారణ సందర్భంలో బయట సందర్భంలో రాజ్యాంగ స్ఫూర్తికి భంగం కలిగేలా ప్రవర్తిస్తున్నారు. వారిపై చర్యలు తీసుకున్న సందర్భాలు లేవు. వారి పరిధి నుంచి కేసులు ఉపశమనం లాంటి చర్యలు కూడా సుప్రీంకోర్టు తీసుకోవడం లేదు. న్యాయ స్వతంత్రత ఎంత ముఖ్యమో జవాబుదారీతనం కూడా అంతే ముఖ్యం. లోక్పాల్ అభిప్రాయం సరైనది కావచ్చు, కాకపోవచ్చు, కానీ అంశాలు సుప్రీంకోర్టు ముందుకు వస్తున్నాయి. సుప్రీంకోర్టు ఏం చేస్తుందో చూడాలి మరి. అంటే లోక్పాల్ వెర్సెస్ న్యాయమూర్తులు అంటే ఉన్నత స్థాయిలో అవినీతిని నిరోధించడానికి లోక్పాల్ని ఏర్పాటు చేశారు. సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తులపై వచ్చిన ఫిర్యాదును పరిశీలించి అధికారం తమకు ఉందని కూడా లోక్పాల్ అభిప్రాయపడింది. అంటే దీంతో లోక్పాల్ యొక్క అధికారాల పరిధి, న్యాయమూర్తులకు లభించే రక్షణ గురించి ప్రశ్నలు వచ్చాయన్నమాట. ఇది అనమాట ఇది ఇది లోక్పాల్ ప్లస్ వర్సెస్ న్యాయమూర్తులు లోని మ్యాటర్. అందుకని లోక్పాల్ బెస్ట్. లోక్పాల్ ఏడుగురు కూ న్యాయవాదుల సమక్షంలోనే దీని గురించి చర్చించారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.